మధ్యకాలంలో మరి కుంకుమ పూజ కూడా స్టార్ట్ అవుతుంది స్టార్ట్ అయ్యింది ఈరోజు. అలాగే రేపు రేపు శ్రీ ఇది శ్రీరామనవమి ఆదివారం ఘనంగా జరుగుతుంది. ఉదయం కార్యక్రమం ఆ దర్శనాలతో మా పాతవెంకోజిపాలెం గ్రామం నుండి పురాతన నుండి వచ్చిన గ్రామం నుండి జనాలు ఉత్సాహంతో చాలా ఉత్సాహంగా వస్తుంటారు. అలాగే భక్తులందరినీ చేసి సంస్కృతి కార్యక్రమం కూడా సాయంత్రం అలుపు కార్యక్రమంలో ఈ రోజు ఆ రోజు సాయంత్రం.
శ్రీ సీతారామ సేవా సంఘం పాతవెంకోజిపాలెం గ్రామస్తులు నేటికి అరవై సంవత్సరాల నుంచి కూడా ఈ సీతారామ సేవా సంఘంలోని చాలా ఘనంగా రాముల వారి పూజ మన భద్రాచలంలో ఏ టైంకి అయితే కళ్యాణం జరుగుతుందో అదే టైంకి ప్రతి ఏటా కూడా ఈ గ్రామస్తులు ఆ తర్వాత చుట్టుపక్కల వాళ్ళు కూడా వచ్చి ఆ రోజు కళ్యాణం జరిపించుకుంటారు. అలాగే ప్రధానంగా ఈ పాతవెంకోజిపాలెం ప్రెసిడెంట్ గారు ఎవరైతే ప్రెసిడెంట్ గా ఇదవుతారో ఆ ప్రెసిడెంట్ గారి చేత కళ్యాణం జరిపిస్తుంటారు. అలాగే మధ్యాహ్నం అన్న సంతర్పణ కూడా చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇంచుమించు ఒక ఐదు వేల మందికి భోజనాలు కూడా ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి ఇక్కడ. అలాగే సాయంత్రం ఆ ఆర్కెస్ట్రా, నెక్స్ట్ ఆ తర్వాత రకరకాల ఆ కార్యక్రమాలు కూడా జరుగుతుంటాయి. అలాగే పల్లకి ఊరేగింపు కూడా జరుగుతుంటది. ఈ చుట్టుపక్కల పాత వెంకోజిపాలెం, కొత్త వెంకోజిపాలెం, జేఆర్ నగరు, అలాగే మా దగ్గరలో ఉన్న గొల్లవీధి, ఆ తర్వాత చెట్టి బజ్జీల సంఘం మొత్తం అంతా పల్లకీతోనే ఊరేగిస్తారు. చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది.
మనం చేసేటటువంటి ప్రతిరోజు చేసేటటువంటి నిత్య కృత్య కర్మములు అంటాం. అలా వంద మంది చేస్తే లక్ష కుంకుమార్చన అవుతుంది. వంద మంది సహస్ర కుంకుమార్చన కిందే లెక్క. మీరు ఎంతమంది చేసినా వంద మంది ముత్తైదువులు కూర్చొని పూజ చేస్తే లక్ష, దానిని లక్ష కుంకుమార్చన అన్నారు. అలాగే లక్ష మంది కూర్చొని చేస్తే దానిని పూజ చేయించేటప్పుడు ఏమిటి ధర్మము? శ్రద్ధతో చేసుకోవాలి, ఆసక్తితో చేసుకోవాలి, చేయడానికి ఓపుకుంటేనే కూర్చోవాలి. అది కూడా చెప్తున్నాను. శ్రద్ధయా ధీయతే, శ్రద్ధతోనే ఏ కార్యక్రమమైనా చేసుకోవాలి. అన్ని పూజ శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం. భర్త ఆరోగ్యంగా ఉండాలి అంటే చక్కెర నిత్యము ఆరోగ్యంగా ఉండాలి అంటే కుంకుమ పెట్టుకోవాలి, మంగళసూత్రానికి కొంత పెట్టుకోవాలి. ఆ సూత్రం కూడా వక్షస్థలంలో ఉండాలి, గజ్జల గుర్రంలాగా అందరికీ కనిపించకూడదు, స్థలంలో ఉంచుకోవాలి. అనేకమైనటువంటి ధర్మాలు ఉన్నాయి ఈ కలియుగంలో. మనం ఏ ధర్మాన్ని పాటించడం మానేశాం. కాబట్టి వాడి మీద వీడు, వీడి మీద వాడు నిందలు వేసుకోవడమే తప్ప చేసిన కర్మ భగవంతుడు ఏమిటంటే వాళ్ళకి ఫలితం భగవంతుడు ఇస్తాడు. పంతులు గారు ఎవరు? పంతులు గారు దేనికోసమని? వారి కుటుంబాన్ని పోషించుకోవడం కోసం. పురోహితం రజన చరితం గ్రామ నిత్యం పరాంగయో. ఒక గ్రామంలో ఒక బ్రాహ్మడు, ఒక చాకలి, ఒక మంగలి, ఒక తలయారి. ఎంత ఇచ్చినప్పటికీ కూడా వీళ్ళ బా వీళ్ళ డ్యూటీ ఏంటంటే చేయి చాచడం. వాళ్ళ దగ్గర ఎంత ఉన్నా వీళ్ళు చేయి చాచడం, వాళ్ళు ఇస్తే దాంతో తినడం. అలాంటిది ఈ సహస్ర ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తే మీకే వస్తుంది. సహస్ర కుంకుమార్చన అంటే పదకొండు వందల నామాలు చదువుతాం. ఇప్పుడు మీ అందరికీ లలితా సహస్రం చదవడం వచ్చు. ఎక్కడ మమ దేవత పంతులు గారు చేస్తేనే అక్కడ మోక్షం. పంతులు గారు కొన్ని బీజాక్షరాలతో కొన్ని మూల మంత్రాలు ఉంటాయి, ఆ మంత్రంతో పూజ చేస్తారు. అనేటువంటి పుస్తకాల్లో మీరు కొనుక్కునేటటువంటి పుస్తకాల్లో బీజాక్షరి మూల మంత్రం ఉండదు. బీజాక్షరి మూల మంత్రం ఉంటే అందరూ చదివేస్తారు. అందరూ చదవకూడదు, కొంతమంది మాత్రమే చదవాలి. ఆ కృతంగా ఈవేళ మనం ఎవరికి చేస్తున్నాము? మహాలక్ష్మి, మహాసరస్వతి, వాణి, గాయ, శ్రీ రాజరాజేశ్వరి, లలిత, బాలా త్రిపుర సుందరి, శ్రీమదః గోత్రోద్భవస్య వశిష్ఠ గోత్రస్య రామచంద్రమూర్తి నామధేయాః తద్ధర్మపత్ని సీతాం సాక్షాత్ మహాలక్ష్మీ నామ్ని. ప్రతి సంవత్సరం పెళ్లి చేసుకుంటున్నాడు ఆయన. ఎందుకు చేసుకుంటున్నాడు? అతని కోసం కాదు. నా సృష్టిలో అనేకమైనటువంటి ప్రాణికోటి ఉన్నాయి. ఈ ప్రాణికోటులు అందరూ సుఖంగా ఉండాలి, సౌఖ్యంగా. తామస్ బాలగోత్రోద్భవస్య వెంకటరెడ్డి నామధేయ, లలితా నామధేయ. మీరు మమ అనుకోండమ్మా. పైడిపాల గోత్రోద్భవస్య వెంకట కనక దుర్గారెడ్డి నామధేయ, అనురాధ నామధేయ, నాగమణి.
మమ అనుకోండి. పైడిపాల గోత్రోద్భవస్య అర్జున్ నామధేయ, నాగేశ్వరరావు నామధేయ, పద్మలతా నామధేయ, రాకేష్ నామధేయ మీరు మమ అనుకోండి. సువర్ణ గోత్రోద్భవస్య ఎర్రాజీ నామధేయ, శ్రీదేవి నామధేయ, తరుణ్ సాయి నామ, షణ్ముఖ సాయి నామధేయ మమ అనుకోండి. చిన్న అమ్మలు శ్రీ దాసస్వాతి నామధేయ మమ అనుకోండి. అమ్మా ఓకే ఓకే. శ్రీనివాస్ స్వాతి నామధేయ, నాగుల గోత్రోద్భవస్య ఈశ్వర వరలక్ష్మీ నామ తీసుకొచ్చే అరవింద బ్రహ్మర్షి గోత్రోద్భవస్య ఈశ్వర అమ్ములు నామధేయ, నాగుల గోత్రోస్య చంద్రశేఖర్ నామధేయ, కుమారి నామధేయ, జస్వంత్ నామధేయ, మిథున కుల గోత్రోద్భవస్య అప్పారావు లక్ష్మీ నామధేయ, జనార్దన గోత్రోస్య సుబ్రహ్మణ్యం నామధేయ, ఉమామహేశ్వరి నామధేయ. ఇందులో ఏ పేర్లు?